హలో, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మీకు నేను చూపిస్తున్న రెసిపీ వచ్చేసి మా అమ్మ చేసిన బియ్యపు రొట్టె అండి. చాలా చాలా టేస్టీగా అండ్ టెన్ మినిట్స్లో క్విక్గా అయిపోతుంది. దానికోసం మనకు కావాల్సిన పదార్థాలు వచ్చేసి ముందుగా కట్ చేసి ఉంచుకున్న టూ కప్స్ ఆనియన్స్, అలాగే ఒక కప్పు ముల్లంగి తరుగు, ఒక కప్పు తెల్ల నువ్వులు, ఒక కప్పు క్యారెట్ తురుము, అలాగే కచ్చాపచ్చగా దంచుకున్న పల్లీలు. మనకి ఆకుకూరలు ఏవి కావాలన్నా అవి యూజ్ చేసుకోవచ్చు. అలాగే పచ్చిమిర్చి కూడా కచ్చాపచ్చగా దంచి ఉంచుకోవాలండి. మనకి బియ్యం పిండి తగినంత బియ్యం పిండి, మేమైతే టూ కప్స్ బియ్యం పిండి తీసుకున్నాము. ముందుగా మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం ముందుగా తరిగి ఉంచుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఫస్ట్ ఆనియన్స్ వేయించుకోవాలి. ఆనియన్స్ వేయించుకోవడం ద్వారా పచ్చివాసన రాదు అండ్ త్వరగా మనకి రొట్టికి టేస్ట్ త్వరగా వేగుతుందండి, త్వరగా కాలుతుంది కూడా. అలాగే పచ్చిశనగపప్పు కూడా లైట్గా వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కరివేపాకు, ముందుగా మనం దంచి ఉంచుకున్నాం పచ్చిమిర్చి పేస్ట్ మొత్తం కలిపి వేయించుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించి వేయడం ద్వారా మనకి పచ్చివాసన రాదు అండ్ రొట్టె తయారవడం కూడా త్వరగా అయిపోతుంది, ఈజీ ప్రాసెస్ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. చూడండి, జస్ట్ ఊరికే లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం ముందుగా తీసుకున్న బియ్యపిండి ఉంది కదా, బియ్యపిండిలోకి ఫస్ట్ టూ స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. టూ స్పూన్స్ సాల్ట్ వేసుకున్న తర్వాత మనం ముందుగా చూపించాం కదా, ఒక కప్పు తెల్ల నువ్వులు వేసుకోవాలి. అలాగే ఒక కప్పు ముందుగా దంచి ఉంచుకున్న పల్లి పల్లీలు, కచ్చాపచ్చగా దంచుకున్న పల్లీలు, అలాగే ఒక కప్పు ముల్లంగి తరుగు, అలాగే ఒక కప్పు క్యారెట్ తురుము, అలాగే ఒక కప్పు పుదీనా, ఒక కప్పు కొత్తిమీర తరుగు, అలాగే మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, పచ్చిశనగపప్పు ఉంది కదా, వాటిని కూడా వేసుకోవాలి. వేసుకొని పిండికి అన్నీ కలిసేలాగా ఒకసారి బాగా గరిటతో కలుపుకోవాలండి. చూడండి చూడండి బాగా పిండిలోకి ఇవన్నీ బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని వాటర్ తీసుకొని కొద్ది కొద్దిగా పోస్తూ మనం పిండిని కలుపుకోవాలండి. మరీ ఎక్కువగా వేయకూడదు, మనం కొద్ది కొద్దిగా వాటర్ చూసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, వాటర్ ఎక్కువ వేసేసామనుకో మరీ లూజ్ అయిపోతుంది. మనం తగినంత వాటర్ వేసుకొని కొద్ది కొద్దిగా పిండిని కలుపుకోవాలి.
చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కలిసేలాగా మనం పిండి కొద్దిగా మెత్తపడేలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. పక్కన ఉంచుకున్న తర్వాత మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని మనం నానపెట్టుకున్న పిండిని చిన్న చిన్న ఉంటల్లాగా, చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇలాంటి పేపర్ షీట్స్ దొరుకుతాయి కదా మనకి, అలాంటి షీట్ పైన కొద్దిగా ఆయిల్ వేసేసి మనం తీసుకున్న ఉంటని ఇట్లా చిన్నగా ఒత్తుకోవాలి. మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ మనం ఇలా ఒత్తుకొని స్టవ్ వెలిగించి ప్యాన్ మీద కొద్దిగా ఆయిల్ వేసి ఈ రొట్టెని వాటి మీద వేసుకొని కాల్చుకోవాలి, అంతే. చాలా easy and tasty and healthy recipe అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం కూడా అస్సలు మర్చిపోకండి. Please like, share and subscribe. Thank you for watching.